మామిడికాయలు ఇవి పది మామిడికాయలు కడుక్కొని నీట్గా తుడుచుకున్నానండి.
అది వదులుతుంది, నువ్వు ఎందుకురా? ఈ కాయ పట్టుకోరా, ఫోటో తీయద్దు. వెళ్ళరా, మమ్మీకి వెళ్ళిపోతావు.
ఇవి ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటాను.
ఏయ్, మమ్మీకి వెళ్ళిపో.
మాగాయి
అది వదులుతుంది, నువ్వు ఎందుకురా?
ఇవి పది మామిడికాయలు కడుక్కొని నీట్గా తుడుచుకున్నానండి.
ఈ కాయ పట్టుకోరా, ఫోటో తీయద్దు. వెళ్ళరా, మమ్మీకి వెళ్ళిపోతావు.
ఇవి ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటాను.
ఏయ్, మమ్మీకి వెళ్ళిపో.
మాగాయి అది
ఒక చిన్నది పెద్ద మొక్కలు అయిపోతాయి.
అది తాతయ్య పొర తీస్తాడు.
తీసేయాలి.
తీసి ఇట్లా తుడుచుకొని
తాత ఈ పెక్కు తీయవా?
అది ముక్కలు కోత వస్తుంది నాన్న. అది పిక్క
మళ్ళీ ఇలా కోతే వచ్చే.
ఫోన్ బాబులో వస్తుంది ఇది.
ఊర్లో అంటే అయితే అయిపోయింది.
నేరేడు పండు చెట్టు కాస్తుంది తెలుసా?
నేరడు పొల్లా తెంపు తెంపుకొని తినిరా.
చిన్న చెట్టు వచ్చింది
సత్యం ఇక్కడ.
దీనిలో ఒకటి. నన్ను చూపించు కదా,
ఆ పని చేస్తానంటేనే
నన్ను చూపి.
సౌండ్ తగ్గిస్తావా రోసి? నేను వాయిస్ ఇవ్వాలి కదా మమ్మీ.
వాయిస్ ఇద్దువు. నేను ఇది ఫస్ట్.
హాయ్ అండి, ఇదిగోండి రెండు కేజీలు ముక్కలండి ఇవన్నీ కలిపి, ఓకేనా? రెండు కేజీలకి ఇది మెంతిపిండి ఆవపిండి మిక్స్ చేసుకున్నానండి నేను మొత్తం. ఇది ఇందులో వేసేసుకుంటున్నాను మొత్తం. నేను గడ్లుప్పు అండి, ఇది గడ్లుప్పు నేను మిక్సీ కొట్టుకున్నాను నేను, ఓకేనా?
మిక్సీ కుట్టుకున్నా ఉంటా మిక్సీ. ఇది
దీంట్లో ఎల్లుల్లిపాయలు కూడా, కప్పుడు ఎల్లుల్లిపాయలు అండి, ఆశీర్వాద్ కారం,
నూనె వేసినాడే.
నేను పూసింది కలిపి
పసుపు కొంచెం
నూనె.
ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను ఇప్పుడు. మళ్ళీ కలిపిన తర్వాత ఇంకొక హాఫ్ కేజీ వేసుకుంటానండి. రెండు కేజీలకి ఇది సరిపోదు కదా, ఓకేనా?
ఎంతవరకు కళ్ళు పెట్టేదే పౌడర్ వేసినాడు.
ఉప్పు కొంచెం వేసుకున్నానండి, కల్లుప్పు కూడా పౌడర్ కొట్టాను, కల్లుప్పు కూడా వేసుకున్నానండి వేసుకున్నానండి సరిపోదని, ఓకేనా? కొంచెం కారం ఉప్పు ఎక్కువ ఉండాలి కదా, ఆయిల్ అండి ఇది ఇప్పుడు, ఓకేనా?
నేను నూనె వేసుకుంటున్నానండి, కొంచెం ఇంకా సరిపోలేదు.
అలాగే మళ్ళీ ఎల్లుల్లిపాయలు గుడ్డు ఎండు మిరపకాయలు.
మళ్ళీ వస్తుంది స్మెల్, కలుపుతూ ఉంటేనే స్మెల్ వస్తూ ఉంది బాగా. బా టూ కేజీస్కి నేను కప్పుతో వేసుకున్నానండి. మెంతిపొడి ఆవపొడి ఒక కప్పు, సాల్ట్ ఒక కప్పు వేసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్ వేసుకున్నాను, ఇంకా ప్యాకెట్ ఇంకొక సగం వేసుకున్నాను, ప్యాకెట్న్నర వేసుకున్నాను. సో సరిపోతుంది, ఆయిల్ ఎక్కువైపోయింది. కారం ఒక ప్యాకెట్ ఇంకొక సగం వేసానండి. సాల్ట్ కూడా నేను ఒక ప్యాకెట్లో మొత్తం కొంచెమే తగ్గించి వేసుకున్నానండి. ఇట్లా రెండు కేజీలకి అంటే ఒక కప్పు సాల్ట్ కూడా ఒక కప్పుకి ఎక్కువ వేసినానండి నేను.
సౌండ్ చేద్దాం.
ఇదిగోండి ముక్క ఇట్లా ముక్క ముక్కకి పట్టింది కదా వెల్లుల్లిపాయలకి మొత్తం ఇట్లా కట్టేసరికి ఇది త్రీ డేస్ తర్వాత ఎత్తుకొని ఇట్లా కలిపేసుకొని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి ఎత్తుకొని ఒక త్రీ త్రీ డేస్ అలాగా ఉంచి కలుపుకుంటూ ఉండాలి. త్రీ డేస్ తర్వాత ముక్క ఊరిన తర్వాత బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. ఓకేనా? అండ్ కలపం పెట్టు మేము ముక్క. నేను ఒక్కొక్క ముక్క బాగా కోసి కడిగి తుడిసేసి పెట్టుకున్నాను, చూపించుట కూడా. బాగా కోసి తుడిసేసి నీట్గా ముక్క ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కలుపుకుంటున్నానండి. చూశాను కదా, మెంతిపిండి ఆవపిండి అవి డిలీట్. ముక్క ఇలాగ నీట్గా కోసుకొని కడిగేసుకొని పెట్టుకున్నానండి. ఇది అది
చూసావా?
ఇది ఒక్కొక్క ముక్క నీట్గా కట్ చేసుకొని తుడిసేసుకొని నేను ఆరబెట్టుకున్న తర్వాత కలుపుకుంటున్నానండి. చూశారు కదా, టూ కేజీస్ ఉందండి. టూ కేజీస్ ఒక వన్ కప్పు మెంతి, అందులోనే ఆవు పొడి మెంతి పొడి మిక్స్ చేసుకున్నానండి. సాల్ట్ ఒక హాఫ్ బౌల్ కప్పు చూశారు, చూపించాను క్వాంటిటీ మీకు. కారం కూడాని, ఆయిల్ కూడా ఒక ప్యాకెట్, ఇంకా ఇంకొక హాఫ్ కూడా వేసుకున్నాను. ఇట్లా అన్ని క్వాంటిటీ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి ఇట్లా మిక్స్ అయిపోవాలి బాగా మంచిగా. ముక్క ముక్కకి పడుతుంది. ఒక త్రీ డేస్ అయ్యేసరికి ముక్కకి బాగా ఊరుతుందండి. ఓకేనా? బౌల్లోకి ఎత్తేసుకుంటాను కలుపుకొని.
ఆగు మమ్మీ, స్లో మోషన్ తీసుకుంటాను.
అవునండి, మంచిగా అయిపోతుంది. ఇంకా మే నెల లాస్ట్ అయిపోతుంది కదా. ఇదిగోండి, నేను మొక్క ఇంకా టూ కేజీస్ తీసేసుకున్నాను నిన్న. మొక్క ఇట్లా కడిగేసుకొని తుడిచేసుకొని నీట్గా పెట్టుకుంటున్నాను అన్ని క్వాంటిటీతో. కానీ ఇందులోకి ఎత్తుకుంటాను. త్రీ డేస్ తర్వాత నేను ఇందులోకి ఎత్తుకున్న తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి నేను, ఓకేనా? రోజు మార్నింగే కలిపేసి త్రీ డేస్ తర్వాత మీకు ముక్క బాగా పట్టేటప్పటికి చూపిస్తానండి. ఆల్రెడీ కలపడం అయిపోయింది, దీంట్లో నింపేసుకోవడమేని.
గడితో
సరిపోతుంది కదమ్మా ఎంతతో.
ఇదినే.
నేను ఈ గుడ్డ కట్టుకొని ఇది క్లోజ్ చేసుకుంటాను, కలిపేసుకుంటాను త్రీ డేస్ వరకు, ఓకేనా? గుడ్డ కట్టేసుకుంటాను. ఇది వేరే దాంట్లో కూడా ఫిలప్ చేస్తాను నేను, ఓకేనా? ఓకే, రెడీ అండి. ఇది మిగతాది నేను దీంట్లో వేసుకుంటున్నానండి జాడీలోకి.
నేను ఫ్యాషన్ షో అవ్వడం లేదు.
అవునవును, ఫ్యాషన్ షో నిండా అయ్యిందండి పచ్చడి, ఓకేనా? ఇది మార్నింగ్ నేను త్రీ డేస్ వరకు దీని నిండా దీని నిండా అయింది, దీంట్లో దీని నిండా అయ్యిందండి. ఇది ఉంది కదా, ఇది కొంచెం అన్నం కలిపేసి మా పిల్లలకి పెడతానండి. ఇది కట్టేసి దేవుడి గదిలో పెట్టేసి వస్తాను. త్రీ డేస్ అలాగా కలుపుకుంటాను, మళ్ళీ త్రీ డేస్ తర్వాత చూపిస్తానండి, ఓకేనా? కొత్త క్లాత్ తీసుకున్నానండి, ఇలా కట్టు.
సరిపోలేదమ్మ గుడ్డు. కంచి నేను ఒక బార్డర్ తీసుకున్నాను మా నాన్నగారిది. ఇలా కట్టేసుకొని త్రీ డేస్ ఇట్లా కలిపేసుకోవాలండి గట్టిగా. పచ్చడి బాగుంటుంది, మంచిగా ఊరుతుందండి బాగా పచ్చడి. ఓకేనా? ఇదిగోండి ఇట్లా పెట్టుకొని నేను దేవుడి గదిలో పెట్టుకొని త్రీ డేస్ కలుపుకుంటానండి. ఓకేనా? ఇదైతే బయట బయట పెడుతున్నా. ఓకేనా? పచ్చడి చిన్నది కూడా తేమ్మ పూజ తీసారా?
పడిపోతావు.
అయినా ఇప్పుడు పచ్చడి బాగోదు. మొక్క తింటావమ్మా?
నాకొద్దు.
మొక్క తింట, ఎందుకంటే ఆవు పొడి మెంతి పొడి ఇప్పుడే ప
ఏ నాకు ఇజ్జి.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.